Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి డైలీ రొటీన్ చూసేద్దాము. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసుకునే పనులు, ఏమేం పనులు చేస్తాను, ఫుడ్ అనేది ఎలా ప్రిపేర్ చేస్తాను, ఏమేం ఫుడ్ తింటాము, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అనేది చెప్పొచ్చు. ఈ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియోలో ఒక హెయిర్ ప్యాక్, అంటే I mean హెయిర్కి యూస్ చేయడానికి ఒక స్ప్రే జెల్ లాగా అట్లాంటిది ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, లాస్ట్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొచ్చేసి హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళకి, డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి, ఆల్ అన్ని ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ హెయిర్కి ఒకటే సొల్యూషన్ అన్నట్టుగా ఒక వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. హెయిర్ మంచిగా కలర్ చేంజ్ అవ్వడానికి, ఇప్పుడు సమ్మర్ కదా, డిహైడ్రేటెడ్గా ఉండడానికి, హెయిర్ కూడా మంచిగా హెల్తీగా ఉండడానికి అనేది ఈ ప్యాక్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా వీడియో అంతా చాలా బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియోని. ఇంకొచ్చేసి ఇది నేను పిల్లలకు కూడా యూస్ చేశాను ఈ హెయిర్ ప్యాక్ అనేది. చాలా బాగుంది, సిల్కీగా ఉండడానికి, మంచి షైనింగ్గా ఉండడానికి, ఇంకా మంచి గ్రోత్ కూడా ఉంటుంది మంచిగా ఈ దీనివల్ల. ఎక్కడ స్కిప్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ హాట్ వాటర్తో స్టార్ట్ చేస్తాము డేని. ఫ్యామిలీ అంతా అలానే తాగుతాము. నైని వాళ్ళకి కూడా ఇస్తాను హాట్ వాటర్. హాట్ వాటర్ తాగిన తర్వాత ఏ ఫుడ్ అయినా పెడతాను. ముందైతే వాటర్ అయితే ఖచ్చితంగా తాగుతాము అందరము. వాటర్ తాగిన తర్వాత ఇవాళైతే వెజిటేబుల్ జ్యూస్ చేసుకోలేదు, ఓన్లీ గుమ్మడికాయ జ్యూస్ ఒకటే చేశాను. ఇంకొచ్చేసి ఒక గుమ్మడికాయ తీసుకొచ్చి ఫ్యామిలీ మొత్తం అదే జ్యూస్ని తాగేసాము. దాంట్లో లెమన్ పిండుకొని తాగేసాము. ఇంకేంటంటే నేను ఏది చూపించినా కానీ మీరు ఇలానే ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ మేమేమి తింటున్నామా అని నేను చూపిస్తున్నాను. మీరు ప్రతిదీ మీకు మీకు సెట్ అవుతుందా లేదా, మీ బాడీకి వాటిలో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, అవి తినొచ్చా లేదా అని కూడా మీరు కావాలంటే గూగుల్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి, అందరు ఫోన్లు యూజ్ చేస్తున్నారు, అందరూ నెట్ బాగానే యూజ్ చేస్తున్నారు. ఇంకా కాబట్టి మీరు కావాలంటే గూగుల్ చేసుకొని ఇంకా వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి. వెజిటేబుల్ జ్యూస్ కూడా అంతే, వెజిటేబుల్ జ్యూస్ చూపించినా కానీ అవి వాటిలో ఉన్న క్యారెట్, బీట్రూట్ అన్ని బెనిఫిట్స్, అది మనకి స్కిన్కి, మన బాడీకి మనకి సెట్ అవుతుందా లేదా. కొంతమంది హీట్ వస్తు హీట్ ఉంటుంది బీట్రూట్ తింటే అట్లా అని అంటారు. అలాంటివన్నీ కూడా మనం గూగుల్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయ కూడా యాష్ కార్డ్ బెనిఫిట్స్ అని మనం గూగుల్ చేస్తే కూడా అందులో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, వాటి వల్ల అది యూజెస్ ఏంటి అని మనకి మొత్తం తెలుస్తాయి. ఇంకా అట్లా మనం ఫాలో అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ మొత్తం మొత్తం కట్ చేసుకున్నాను. మొత్తం పైన తొక్కంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ వేస్తే ఈజీగానే మిక్సీ మిక్సీ అవుతుంది. ఇంకా వచ్చేసి వాటర్ ఏమి యూజ్ అవ్వదు. వాటర్ యూజ్ అవ్వకోకుండా మనం మిక్సీ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఒక లెమన్, ఒకటే రెండు లెమన్ పిండుకున్నాము. పిండుకున్న తర్వాత ఇంకా అందరం ఫ్యామిలీ మొత్తం తాగేసిన తర్వాత ఇంక ఇప్పుడు ఇక్కడ జ్యూస్ పట్టినాం. అక్కడ మళ్ళీ కట్ చేసాం కదా గుమ్మడికాయ, అక్కడ మళ్ళీ ఇక్కడ జ్యూస్ పట్టిన దగ్గర రెండింటి దగ్గర క్లీన్ చేసి ఆ జ్యూస్ పట్టిన గిన్నెలన్నీ ఇంకా మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక జ్యూస్. ఇప్పుడు వచ్చేసి పిల్లలకి హాలిడేస్, స్కూల్స్ ఏం లేవు. స్కూల్ ఉన్నప్పుడు మాత్రం టిఫిను ఇంకా లంచ్ స్నాక్స్ ఇట్లానే మార్నింగే ప్రిపేర్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు పిల్లలకి కూడా హాలిడేసే కాబట్టి మార్నింగ్ టైంలో టిఫిన్ అనేది పూర్తిగా స్కిప్ చేసేసి ఇంకా జ్యూస్లో ఇలానే తాగుతున్నాము. ఇప్పుడు సమ్మర్ కదా, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి. ఇంకొచ్చేసి పిల్లలు కూడా వాటర్ కంటెంట్ తక్కువ ఉన్నా కానీ కొంచెం ఇలాంటి హెల్దీ ఫుడ్ ఇస్తే మార్నింగ్ టైం మార్నింగ్ ఒక లెవెన్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఉడికిన ఫుడ్ ఏమి ఇవ్వకుండా ఇవాళ జ్యూసెస్ ఇస్తున్నాము. ఇచ్చిన తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్ అట్లా అన్నం పెట్టేస్తున్నాను. లంచ్ పెట్టేసిన తర్వాత ఇంకా నైటు టిఫిన్స్ చేస్తున్నాను. ఇలా ప్లాన్ చేసుకున్నాను పిల్లల హాలిడేస్ని. స్కూల్ ఉన్నప్పుడు ఉరుకులు పరుగులు ఏదంటే అది పెడుతుంటాము. వాళ్ళు స్కూల్కి వెళ్తే చాలు, ఇంకా మిస్ అవ్వకోకుండా ఎగ్జామ్స్ అవన్నీ అన్న టెన్షన్లో ఏదో ఒకటి ఇచ్చేస్తాము. వాటర్ తాగుతున్నారా లేదా అని కూడా సరిగ్గా చూసుకోము. వాళ్ళు స్కూల్లో హాఫ్ డే వరకు స్కూల్లోనే ఉంటారు కాబట్టి మనం సరిగ్గా పట్టించుకోము. ఇప్పుడు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి వాటర్ తాగేలాగా ఒక seven thirty eight o'clock వరకు వాటర్ తాపిచ్చి ఇంక ఈ రెండు జ్యూస్లు, వెజిటేబుల్ జ్యూస్ ఉంటే వెజిటేబుల్ జ్యూస్ లేదా ఏదో ఒక జ్యూస్ మార్నింగ్ లిక్విడ్స్ అట్లా ఒక హాఫ్ పావు లీటర్ హాఫ్ లీటర్ వరకు ఇచ్చేసి నెక్స్ట్ ఈ జ్యూస్ వాళ్ళు కూడా మంచిగా లైక్ చేస్తారు. ఇంకేంది గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ పెడితే ఇప్పుడు తినట్లేదు, దాన్ని ఎక్కువసేపు నవలాల్సి వస్తుందని వాళ్ళు తినట్లేదు. అందుకని చెప్పేసి ఇలా అన్ని మిక్స్గానే చేసి ఒక గిన్నెకి వేస్తే మిల్క్ షేక్ లాగా తాగేస్తున్నారు. తాగిన తర్వాత బాదము నట్స్ కూడా ఇంకా కొన్ని సపరేట్గా తినిపిస్తున్నాను. దాని తర్వాత ఇంకా లంచ్ పెడుతున్నాను eleven o'clock twelve o'clock అట్లా. ఇది అయితే ఖచ్చితంగా తినాలి, ఇది తింటేనే అన్నట్టు ఉంటుంది. ఒక్కొక్క రోజు తిన తినట్లేదు, దానికోసమని మళ్ళీ వాళ్ళ సపరేట్గా వాళ్ళకి పంకిన్ సీడ్స్ అవన్నీ నానబెట్టేసి ఈవినింగ్ పెట్టాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఇలానే తింటే నాకు కూడా పని తక్కువగా ఉంటుంది. ఒకేసారి అందరం తినేస్తే మళ్ళీ ఈ గిన్నెలన్నీ కడిగేసి ఓకే. ఇప్పుడు మళ్ళీ నైట్ నానబెట్టి మార్నింగ్ ఇవన్నీ తినేసి మళ్ళీ మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అంటే ఇంకా కడిగేదానికి గిన్నెలే ఎక్కువ అవుతాయి. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ అందరం తినేస్తున్నాము. ఈ సీడ్స్ అన్నీ ఏమీ ఉంచకుండా అన్ని సీడ్స్ వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఎంత బాగా పట్టాలంటే చాలా మెత్తగా మెత్తగా పట్టుకోవాలి. ఎందుకంటే ఈ సీడ్స్ నలిగేదానికి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పి చాలాసేపు మిక్సీ చేయాలి మనం. అలా చేస్తేనే ఈ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంతకుముందు ఈ జ్యూస్లో ఆరెంజ్ సీజన్ అప్పుడు ఆరెంజెస్ వేసేవాళ్ళు, అప్పుడు నాకు ఆ ఫ్లేవర్ నచ్చేది కాదు. ఇప్పుడు ఆరెంజ్ వేయకుండా బనానా, మస్క్ మిలాన్ రెండు వేస్తుంటే ఈ టేస్ట్ నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే ప్రతిరోజు చేసుకోవచ్చు. ఇదే మనకి టిఫిన్ లాగా సరిపోతుంది, హెవీగా ఉంటుంది. మనం ఒక పావు లీటర్ అర లీటర్ అట్లా తాగేసామంటే థిక్గా ఉంటుంది మిల్క్ షేక్ లాగా. అది అట్లనే తాగేసామంటే మనకి టిఫిన్ కూడా అవసరం లేదు, ఇంకా డైరెక్ట్గా లంచ్ చేయొచ్చు.
అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే కదా. ఈ టేస్ట్ అయితే నాకు నచ్చింది, మీరు ట్రై చేయండి, మీకు నచ్చొచ్చేది. పిల్లలకు కూడా నచ్చింది, పిల్లలు కూడా ఇప్పుడు హ్యాపీగా తింటున్నారు ప్రతిరోజు. ఇంతకుముందు సాటర్డే సండే హాలిడేస్ ఉన్నప్పుడే తినేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రతిరోజు తింటున్నారు. ఇంకొచ్చేసి బనానాస్ కూడా ఎక్కువగా పండిని, మంచిగా ముదురు పండిని అంటాం కదా, అలా పండిని. అలా పండినప్పుడు వాటికి ఒక లేయర్ ఉంటుంది కదా, మనం పైన పొట్టు తీసిన తర్వాత అది కూడా పడేయకుండా తింటే దాంట్లోనే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి అని అంటున్నారు. అందుకని చెప్పి అది కూడా వేసేసాము. వేసేసి రెండోసారి కూడా మిక్సీ పట్టుకొని ఇంకో వెయిట్ చేస్తున్నారు, అక్కడ గ్లాస్ కదిలిస్తున్నారు కదా, ఇంకా కావాలి జ్యూస్ కావాలి అన్నట్లు. అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అట్లా రెగ్యులర్గా తాగితే అడిక్ట్ అయిపోతాం ఆ టేస్ట్కి, అంత బాగుంటుంది. అంటే టీకి మనం టీ కూడా ఎక్కువ రోజులు తాగిన తర్వాత తాగలేకుండా ఎలా ఉంటామో అలాగే ఈ జ్యూస్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ వైజ్ అయితే చాలా సూపర్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఒకసారి ట్రై చేయాలంటే మీరు కూడా ట్రై చేయండి, హెల్తీగా ఇలా తినేయచ్చు. ఇంకొచ్చేసి చాలా స్మూత్ మెత్తని పేస్ట్ లాగా పట్టుకొని తాగేయాలి. ఒక్కొక్కళ్ళు అలా గ్లాసు కప్పులో అలా పోసిస్తే ఇంకా తాగేసాము. తాగిన తర్వాత మళ్ళీ ఇంకా రెండోసారి రెండో జ్యూస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్నాము. మేమైతే ఇలా ఇంకా లోటాలలో పోసుకొని పెద్ద లోటాలలో తాగేసాము, నేను మా హస్బెండ్. పిల్లలకైతే చిన్న చిన్న కప్పులలో పోసాము, వాళ్ళకి నచ్చితే ఇంకా పోస్తాము, వాళ్ళ ఇష్టం. ఇంకా ఒక క్వాంటిటీ అయితే తాగాలి, దాని తర్వాత తాగేది ఇంకా వాళ్ళ ఇష్టం. తర్వాత ఇప్పుడు జ్యూస్ పట్టిన గిన్నెలు కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ ఫస్ట్ జ్యూస్ చేసిన తర్వాత సెకండ్ జ్యూస్ చేయాలి కదా, మళ్ళీ సెకండ్ జ్యూస్ చేసిన తర్వాత ఇంకా ఇంకా జ్యూస్ ఇంతటితో క్లోజ్. ఇంక ఈవినింగ్ కూడా నేను ఏం చేయను. ఇంకా వచ్చేసి డస్ట్ ఇంకా అది పడేసి ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ అట్లా టిఫిన్ పెట్టాను. టిఫిన్ కోసమని చపాతీ చేశాను. చపాతీ కూడా నార్మల్ గోధుమ పిండి కాదు, మల్టీగ్రెయిన్ గోధుమ పిండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో లింక్ ఉంది, వీడియో ఉంది, తప్పకుండా చూడండి. మల్టీగ్రెయిన్ గోధుమ పిండి, గోధుమలు ఒక్కటే కాకుండా ఇంకా రాగులు ఇవన్నీ వేసుకున్న వీడియో ఉంది, తప్పకుండా చూసేయండి. ఇంకా దాంట్లోకి వెజిటేబుల్ కుర్మా చేశాను, ఇంకా తినేసాము అందరం, చపాతీ తినేసాము. ఇంకా ఫస్ట్ అయితే ఎప్పుడైనా పిల్లలకి ఫస్ట్ పెడతాను, నేను అసలు తినను ఫస్ట్. ఫస్ట్ పిల్లలు తిన్న తర్వాతే నేను తింటాను. ఇంకా చపాతీ అయినా పూరి అయినా ఏదైనా అంటే, లేకపోతే అందరం ఒకేసారి తింటాము. ఇట్లా వాళ్ళకి ఆకలిస్తుంది, వాళ్ళు లేట్ అవు లేట్ అవుతుందేమో అనుకున్నప్పుడు పిల్లలకి ఇచ్చేసి తర్వాత నేను స్లోగా తింటాను. దాని తర్వాత టిఫిన్ తిన్న తర్వాత పపాయ కట్ చేసాము. పపాయ కూడా నేను ఈసారి పొడుగు పొడుగు ముక్కలు కాకుండా రౌండ్ ముక్కలుగా కట్ చేశాను, పిల్లలు తినడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుందని. ఇంకా అట్లా కట్ చేయగానే వాళ్ళకి ట్రాంగ్ స్టార్ లాగా అట్లా షేప్ వస్తే కొంచెం చూసి ఇంట్రెస్టెడ్గా తిన్నారు, బాగుంది. పపాయ కూడా స్వీట్గా చాలా బాగుంది. ఇప్పుడు పపాయ చాలామంది వేడి వేడి చేస్తుంది తింటే అని అంటారు. ఏ ఫ్రూటు వేడి కాదండి, బాడీకి చాలా మంచిది. అందులో ఎంతో కొంత మినరల్స్ మన బాడీకి యూజ్ అయ్యేలాగా పిల్లలకు కూడా మంచి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఫ్రూట్ ఫ్రూట్ని అట్లా అవాయిడ్ చేయకోకుండా గూగుల్ చేసి మంచిగా పెట్టండి, పిల్లలకైనా మనకైనా చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎయిర్ కోసం ఒక ఇంకా ఇలా వాటర్ వాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ వాటర్ని హెయిర్కి స్ప్రే చేసుకోవచ్చు, లేదా కాటన్తో కానీ అట్లా అప్లై చేసుకోవచ్చు. దానికోసమని ఒక ఆనియను పీల్ చేయలేదు, అట్లనే కట్ చేసి వేసాను. దాంట్లో కొద్దిగా అల్లం, ఒక ఇంచు అల్లం, రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు ఫ్లాక్స్ సీడ్స్, రెండు స్పూన్లు రైస్ వేసాను. ఇంతవరకే వేసుకొని కూడా ఈ జెల్ని ఇట్లా ఇది ఒక జెల్లాగా ఫామ్ అవుతుంది మనకి వాటరు, అట్లనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను ఒక గుప్పడి కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకోవడం అనేది ఆప్షనల్, మీ ఇష్టం. నేను ముందు చెప్పిన ఆ ఐదు ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఇంకా ఇట్లా ప్రిపేర్ చేసుకొని కొద్దిగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇట్లా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ అనేది చేంజ్ అవుతుంది. మనకి ఫ్లాక్స్ సీడ్స్ వేసాం కాబట్టి జెల్ లాగా ఫామ్ అవుతుంది. అప్పుడు ఇలా ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదా క్లాత్తో అయినా ఫిల్టర్ చేసుకోవచ్చు. నేనైతే ఫిల్టర్తోనే ఫిల్టర్ చేసుకున్నాను. ఫిల్టర్ చేసుకున్న తర్వాత కొంచెంగా చల్లగా అయిన తర్వాత వాటర్ వాటర్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. స్ప్రే బాటిల్లో ఉంటే స్ప్రే బాటిల్లో పోసుకొని కూడా స్ప్రే చేసుకోవచ్చు హెయిర్కి. ఎంత బాగుందంటే హెయిర్, నేను నిజంగా చెప్తున్నాను, చాలా సిల్కీగా మంచిగా, ఇంకొచ్చేసి మంచి స్ట్రాంగ్గా ఉన్నట్టు, హెయిర్ ఫాల్ అయితే అస్సలు లేదు. దాని తర్వాత ఇది పెట్టుకున్న తర్వాత కూడా మీరు మైల్డ్ షాంపూతో తలస్నానం చేసిన తర్వాత కావాలంటే మళ్ళీ ఇంకొకసారి కూడా తలస్నానం చేయండి. టూ టైమ్స్ అట్లా రెండు రోజులు తలస్నానం చేస్తే కూడా హెయిర్కి మంచి రిజల్ట్ వస్తుంది. నేనైతే అలానే చేశాను. థర్స్డే రోజు తలస్నానం చేశాను, ఫ్రైడే రోజు కూడా చేశాను. హెయిర్ అయితే ఎంత బాగుందో అసలు, సిల్క్ సిల్కీగా మంచిగా ఉంది. ఫస్ట్ అయితే నైన్కి అప్లై చేశాను. ఈ మధ్య ఏంటంటే పిల్లలు కూడా హాలిడేస్ కాబట్టి వాళ్ళు కూడా ఇంకా హెయిర్ మీద ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, హెయిర్ కావాలని. మనం ఏంటంటే చిన్నప్పుడు ఎక్కువగా హెయిర్ ప్యాక్స్ ఇట్లాంటివి పెట్టుకోకుండా ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఒక స్టేజ్, నేనైతే ఒక ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ నుంచే ఇట్లా హెయిర్ ప్యాక్స్ అనేది ట్రై చేస్తూ ఉండేదాన్ని. అందువల్ల హెయిర్ ఎప్పుడు హెల్తీగా ఉండేది, ఎప్పుడు హెయిర్ లేదని లేదు. నాకు చిన్నప్పటి నుంచి హెయిర్ ఉండేది. ఇంకా నాకు తెలిసి ఉన్నప్పుడు ఏమీ లేకపోయినా కానీ ఇంట్లో ఆయిల్లో కరివేపాకు వేసుకొని కూడా హెయిర్ ఆయిల్ చేసుకొని పెట్టుకునేదాన్ని. మందారాకులు, మందార పువ్వులు ఇట్లాంటివి కూడా మిక్సీ వేసుకొని పట్టుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండేదాన్ని. అప్పటి నుంచి నాకు చిన్నప్పటి నుంచి హెయిర్ మంచిగానే ఉంది, హెల్తీగా. అదే హెయిర్ని అట్లే మెయింటైన్ చేయాలని ఇప్పటికీ పెట్టుకుంటూ ఉంటాను, అప్పుడప్పుడు ప్యాక్స్ పెట్టుకుంటూనే ఉంటాం. ఇంకా హెయిర్ అనేది ఇంతకుముందు కట్ చేస్తూ ఉండేదాన్ని, అయినా కానీ హెయిర్ గ్రోత్ బాగానే ఉంటుంది. ఇట్లాంటి ప్యాక్స్ అన్ని యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది హెల్తీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి.